నల్గొండ మరియు ఖమ్మం పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని మాజీ మంత్రి బీజేపీ నేత ఈటెల రాజేందర్ అన్నారు. ఈ మేరకు ఆయన ఓ సిటీలోని ఎర్రబెల్లి ప్రదీప్రావు నివాసంలో సమావేశంలో మాట్లాడారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం ముందడుగు వేస్తుందని, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందని రాజేందర్ ఈ సందర్భంగా అన్నారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు హామీ తప్ప మిగతా హామీలు నెరవేర్చలేదని విమర్శించారు. గత 10 సంవత్సరాలుగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ ఒక్క అవినీతి అక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీ కలిగిన పరిపాలన అందించిందని పట్టభద్రులు అన్ని వర్గాల ప్రజలు ఇది గ్రహించి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని ఈటెల రాజేందర్ అభ్యర్థించారు. అదేవిధంగా పద్మశాలి వెల్ఫేర్ ట్రస్ట్ కళ్యాణ మండపం కొత్తవాడలో అడ్వకేట్స్ మీటింగ్ అల్లం నాగరాజు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సిద్ధం నరేష్ ఆధ్వర్యంలో స్థానిక పట్టభద్రులతో మీటింగ్ ఏకశిలానగర్లో సమావేశం నిర్వహించారు. రంగశాయిపేట్ విశ్రాంతి ఉద్యోగులతో మీటింగ్ లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పార్లమెంట్ ప్రభారి మురళీధర్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ విజయ్ చందర్ రెడ్డి, ఆరూరి రమేష్, జ్యోతిరెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
విషయంతో బతుకున్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు. రెండవది నిరుద్యోగ యువత 4,000 రూపాయలు వృత్తి ఇస్తా అని చెప్పిండ్రు. అంతకు ముందున్న ప్రభుత్వం 3,116 రూపాయలు ఇస్తా అని చెప్పి 5 ఏళ్ళు మాకు కళ్ళలో మట్టి కొట్టిండ్రు. మళ్ళీ ఇవాళ 4,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. దాన్ని ఇప్పించే ఏర్పాటు చేయాలి బిడ్డ. ఆర్టీసీ కార్మికులు మాకు పర్మనెంట్ అని చెప్పిండ్రు, ప్రభుత్వ ఉద్యోగులు గుర్తిస్తా అని చెప్పి ఇంతవరకు రాలేదు. ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం 4 డిఏలు ఇచ్చినప్పటికి కూడా ఒక డిఏ కూడా ఇవ్వకుండా మోసం చేస్తున్నది. మా కుటుంబ సభ్యులకు కనీసం వైద్య సౌకర్యం అందించేటువంటి ఈహెచ్ఎస్కు డబ్బులు ఇస్తలేరు. వాళ్ళు కూడా అంటే ఒక్క మాట చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తృప్తిగా లేరు, నిరుద్యోగులు తృప్తిగా లేరు, ప్రైవేట్ కాలేజీలలో స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లు తృప్తిగా లేరు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ఎవ్వరు తృప్తిగా లేరు. అందువల్ల మీకే ఓటేస్తాం. ప్రేమేందర్ రెడ్డి గారు మాత్రమే కాదు, మీలాంటి వాళ్ళు మా పక్షాన ఉండి మా సమస్యల కోసం కొట్లాడిన చరిత్ర ఉంది కాబట్టి మీ మీద కూడా నమ్మకంతో ఓటేస్తామని చెప్తున్నారు. నేను ఈ 3 జిల్లాల పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. గత 24 ఏళ్ళుగా ఎక్కడ టెంట్ వేసినా, ఎక్కడ సమస్యల మీద పోరాడినా ఆ పోరాటంలో వాళ్ళ గొంతుకకు గొంతుకైన వాళ్ళ మేమే కాబట్టి, మా మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఈ ఓటు అలంకారం కోసం కాదు, డాబు దర్పం కోసం కాదు, ఒక పార్టీ కీర్తి అపకీర్తి కాదు. ఈ ఓటు తప్పకుండా ఇన్ని వర్గాల సమస్యల ప్రస్తావన శాసన మండలిలో చేయడం, బయట ఈ సమస్యల కొట్లాడగలిగే శక్తి కలిగి ఉండడం, అది భారతీయ జనతా పార్టీ మాత్రమే సాధ్యం. కాబట్టి నరేంద్ర రెడ్డి గారి నంబర్ 1 పేరు ఉంది కాబట్టి ఒకటో నంబర్ మీద ఒకటో ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.